Hi hello friends, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. సండే బ్లాగ్ అండి ఇది వచ్చేసి సండే బ్లాగ్. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమీ చేసింది లేదు. ఇప్పుడు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేస్తాను. మ్యాగీ సింపుల్గా ఎలా చేస్తానని చూపిస్తాను. different గా చేస్తాను నేనైతే మ్యాగీ తరకారీలు అన్నీ వేసుకొని ఎట్లా చేయాలనేసి చూద్దాం రండి. దానికి వచ్చేసి ఇప్పుడు ఏమేమి కావాలంటే క్యారెట్, నూకోలు, బీన్స్, ఇంకా ఏం కావాలంటేనే తరకారీలు వేసుకోవచ్చు. నేనైతే ఇంత తీసుకున్నాను. మనం ఎవ్రీడే తరకారీలు కూరకు ఇవన్నీ తింటే మనకి హెల్త్ మంచిది కాబట్టి నేను ఎంత వేసినా కూడా కొంచెం తరకారీలు తీసుకుంటా ఉంటాను. తిరుగుబాతుకు వచ్చేసి ఎర్రగడ్డ, పచ్చిమిరకాయ 2-3 తీసుకోండి నేను వచ్చేసి. చాలా మన కారం ఎక్కువగా వద్దు. కరివేపాకు కొంచెం కొత్తిమీర తీసుకోండి. నేను వచ్చేసి ఫ్యామిలీ ప్యాక్ ఒకటి తీసుకున్నాను, సరిపోతుంది. ఇదైతే మనకి తరకారీలు అంతా వేసుకుంటే ఒక టైంకి మాత్రం సరిపోతుంది. దాంట్లో వచ్చి ఉంటుంది కదా మసాలా, ఇదైతే ఇది మనం ఆ మ్యాగీని అంతా ఎక్కువగా ఎప్పుడూ తినకూడదు. నేను ఎప్పుడో 2 నెలలకు ఒకసారి ఎప్పుడో ఒకసారి నేను చేసేది. నేను ఫ్యామిలీ ప్యాక్ తీసుకున్నాను. దీన్ని చేసే విధానం ఎట్లా చూస్తాము. ఇప్పుడు తరకారీలంతా కోసి పెట్టుకుంటే తరకారీలంతా కడుక్కోవాలా. మనం ఏమేమి దాన్ని చేసినా కూడా కడిగి అన్నీ పెట్టుకుంటే మనకే మంచిది కదా. దీనితో అంతా కోసి పెట్టుకొని కడుక్కొని ఇది కూడా ఇది కడిగేసి ఇట్లా వేస్తే దీంట్లో కూడా కొంచెం వాటర్ వస్తుంది కదా, అప్పుడు ఇది కూడాను కొంచెం బిర్యానీ ఉడుకుతుంది. ఈ విధంగా అంతా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు బాండ్లీ పెట్టుకొని దీన్ని చేసే విధానం ఎట్లా చూద్దామండి. పాత్రలో అయితే నీళ్ళు అయితే పెట్టుకున్నాను నేను. నీళ్ళు కాగిన తర్వాత మనం మ్యాగీ నూడిల్స్ ఉంటాయి కదా, దీంట్లో నీళ్ళు ఉడకపెట్టుకుందాము. మనం దాంట్లో వేసి గంజి గంజి చేసే కింద నేను ఇట్లా చేసి చూపిస్తాను చూడండి, ఇది కూడా బాగానే ఉంటుంది. నీళ్ళు కాగిన తర్వాత దాన్ని ఉండే నూడిల్స్ని దీంట్లోకి వేసుకుందాము. ఈ నీళ్ళు అయితే కాగిండయి, దీంట్లోకి నేను పెట్టుకోండి నూడిల్స్ అయితే వేస్తాము. ఇది కొంచెం ఉడకల్లా, ఉడికిన తర్వాత మళ్ళీ చేస్తాము. ఈ లోపల బాండ్లీ పెట్టుకోండి. బాండ్లీ వేడైన తర్వాత నూనె వేసుకుందాము. నూనె అయితే కాగింది. దీంట్లోకి కొంచెం ససులు వేసుకుందాము. ససులు చిట్పటానిక కోసిపెట్టి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ ఇవంతా వేసుకుందాము. ఇదంతా కొంచెం వేగాల. వచ్చేసి ఇదైతే ఉడుకుతా ఉంది, ఉడకాలి ఇది 2 నిమిషాలు. ఎర్రగడ్డ అయితే వేగింది బాగా. ఇప్పుడు కోసి పెట్టుకున్న తరకారీ వేసుకున్నాము. మనం ఏంటికి ఇది తరకారీని కట్ చేసి కట్టుకున్నామంటే ఇట్లా నీళ్ళ అంశం దీంట్లో ఉంటుంది కదా, అది నూనె లేక అంటే అట్లే తరకారీ కూడా బిర్యానీ ఉడికిపోతుంది. దాని నుంచి ఎట్లా కోసి పెట్టుకోవాలా. మనం ఆల్రెడీ తరకారీ తెచ్చినప్పుడు కూడా కడిగి పెట్టుకుంటాం తరకారీని. లేదంటే మనకి ఏమి కడుక్కుండా డైరెక్ట్గా కోసుకుంటే దాని లోపలికంతా పోతుంది. ఫస్ట్ అన్ని కడిగి పెట్టుకొని ఆరబెట్టుకుని తర్వాత ఫ్రిడ్జ్లో ఇట్లా పెట్టుకునేట్లయితే పెట్టుకోవాలి. ఇట్లా కోసి అయినా ఇంకా ఎందుకు కడుగుతామంటే దీనికి నీళ్ళ అంశం దీంట్లో ఉంటుంది కదా, నూనెలో ఏది తాగితేనే ఆ నీళ్ళ అంశం అట్లా ఇది కూడా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకునేసి ప్లేట్ మూసుకుంటే కొంచెం ఉడుకుతుంది 50% వచ్చేసి సరిపడా ఉప్పు వేసుకున్నాము. ఉప్పు వేసుకొని కలుపుకొని అట్లే సన్న కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే తరకారీ దీంట్లోనే ఉడికిపోతుంది. నీళ్ళు గీళ్ళు ఏమి వేసేదొద్దు. కలుపుకొని కొంచెం ప్లేట్ మూసి పెట్టుకుంటాను. వచ్చేసి బిర్యానీ ఉడికిపోతుంది. ఇది కూడా ఉడికిపోయింది. చాలు ఇంత ఉడికితే. ఇప్పుడు దీన్ని ఉంచుకుందాం. నీళ్ళు దీంట్లో ఉండి నీళ్ళంతా వంచేసి దీంట్లో కొంచెం సన్నీళ్ళు పోయాలి. అప్పుడు మళ్ళీ ఉడుకుతుంది. ఇది అట్లే పెట్టేసామంటే ఈ ఆవిరికి ఇంకా ఉడికిపోతుంది. అప్పుడు నున్నగా అయిపోతుంది. మనకి లేయర్ లేయర్గా బాగా దొరకాలంటే దీన్ని వంచేసి సన్నీళ్ళు వేసుకోవాలి దీంట్లోకి. దీన్ని అయితే ఇట్లా ఈ రకంగా వంచేస్తే చేసిన వెంటనే సన్నీళ్ళు పోసేస్తే ఇంకేమైనా ఉడికేదంతా బ్యాలెన్స్ ఉండేదంతా ఉడికేలేదు, ఇది అట్లే ఉండిపోతుంది. చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి, ఇట్లే ఉంటుంది ఇది. ఆరితే కూడా మళ్ళీ ఏమీ అయ్యలేదు. ఇది చూడండి ఫుల్ ఉడికిపోయింది. సాల్ మనకి ఇంత ఉంటే మనం ఇది ఆరిపోయి చల్లారిపోతుంది కదా ఈ మ్యాగీ నూడిల్స్ అనేది. ఆరిపోయినా కూడా ఇట్లే విడివిడిగానే ఇట్లే ఉంటుంది. ఇది చూడండి ఇట్లే ఉంటుంది. ఇది మనం అట్లే పెట్టేసి అట్లే వేసామంటే గింజ గింజగా ఉడ్డానికి ఒకటి అంటుకునేసి స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది, తినేదానికి బాగుండేలే. ఇట్లా నీళ్ళు వేసుకునేసామంటే విడివిడిగా ఇట్లా బాగుంటుంది. ఇంకో 2 నిమిషాలు ఆరని. తరకారీ అయితే ఉడికిపోయింది. ఇది మనం ప్లేట్ మూసి పెట్టింటాము, అప్పుడు తన నీళ్ళు కడిగేటాం కదా, దాంట్లోనే నీళ్ళ అంశం అనేది వస్తుంది. చూడండి దీంట్లో నీళ్ళు వచ్చినాయి. తరకారీ అయితే బాగా ఉడికిపోయింది. మనం నీళ్ళు గీళ్ళు ఏం వేసుకోకూడదు. ప్లేట్ మూసి పెట్టింటే తరకారీ కడిగింటే దాంట్లోనే నీళ్ళ అంశం అనేది వస్తుంది, అదే ఉడికిపోతుంది. ఇప్పుడు మ్యాగీ మసాలా ఉంటుంది కదా, ఆ మ్యాగీ మసాలా దీంట్లోకి వేసుకున్నాము. ఇది ఒక నిమిషం అట్లా ఊరికి దీంట్లోనే అట్లా కలుపుకున్నాము, దానికి బాగా పట్టుకుంటుంది. ఈ తరకారీకి వచ్చేసి నేను ఉప్పు ఫస్ట్ యాడ్ చేసి ఉంటాను, పచ్చిమిరపకాయ వేసి ఉంటాను, బాగా పట్టుకుంటుంది ఉప్పు కారం అనేది. ఈ మసాలాని యాడ్ చేస్తే ఇది ఒక డిఫరెంట్ ఫ్లేవర్గా ఉంటుంది, తినేదానికి బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒక నిమిషం అట్లా వేయించుకొని మనము వంచి పెట్టుకుంటే నూడిల్స్ ఉడికిపెట్టుకుంటాము సపరేట్గా నీళ్ళ, దాన్ని దీంట్లోకి యాడ్ చేసుకున్నాము. అయితే ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి నేను పెట్టుకునే నూడిల్స్ని అయితే వేసుకుందాము. ఉడికించుకోండేది చాలా బాగా వస్తుంది. మనము మ్యాగీ నూడిల్స్ అనేది తెలిసేలే, నూడిల్స్ చేసుకుంటాం కదా అట్లే ఉంటుంది. తరకారీలు ఫ్లేవరు ఇవంతా తినే సేమ్ అట్లే ఉంటుంది. ఇదైతే రెడీ అయింది చూడండి. మనము మ్యాగీ చేసుకుంటే ఇట్లాంటి ఉడుకొకటి అంటుకుపోతుంది. అట్లే నీళ్ళని ఉడకపెట్టి సపరేట్గా ఉడకపెట్టేసుకుంటే ఒకటి గంటలు ఎంత పొడి పొడిగా ఎట్లుంది అనేసి తినేదానికి కూడా చాలా బాగుంటుంది. మనం ఈ సాసులు గీసులు ఏం వేసుకోకూడదు. నూడిల్స్కి అయితే సాసులు అవంతా వేసుకుంటాం కదా, అవంతా నేనేం వేసాను, ఇంట్లోనే సింపుల్గా ఎంత బాగుంటుందో తినేదానికి అంతే సూపర్గా వస్తుంది. మ్యాగీ నూడిల్స్ అయితే రెడీ అయింది. దీనికి వచ్చేసి లాస్ట్లో రెడీ అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్కి ఇదంతా తినేకి చాలానే బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర మనకి ఎంత ఉంటే అంత వేసుకోవచ్చు, తినేదానికి బాగుంటుంది. పిల్లలు ఎంతగానో ఇష్టపడే నూడిల్స్ అయితే రెడీ అయింది. దీన్ని అయితే తినే కూడా బాగుంటుంది. మన పిల్లలు ఎంత ఇష్టపడే తింటారు కదా, మనము దీన్ని ఏం రోజు చేసేయకూడదు. ఇట్లా ఎప్పుడో ఒకసారి తరకారీలు అన్నీ వేసి చేసిస్తే ఏం పర్లేదు, తరకారీలు తినేట్లు ఉంటుంది, నూడిల్స్ తినేట్లు ఉంటుంది, చాలానే బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఈ నేను చేసిన దీంట్లో ఎట్లుంది అనేసి కమెంట్ చేసి చెప్పండి.